మన గౌరవాలు ఎక్కున్నారు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా గౌరవ జిల్లా విద్యాధికారి కె రాము సార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ మండల విద్యాధికారి రాహుల్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, అధ్యాపకులు మోరా హనుమల్ గారిని వేదిక మీదకి సాదరంగా ఈనాటి కార్యక్రమం ఉద్దేశించి గౌరవ జిల్లా విద్యాధికారి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
లెక్చరర్ సార్, అనుభవం సార్.
ఈ ఐదు రోజుల్లో మీరు ఏదైతే ఏఐ టెక్నాలజీ గురించి కూడా మీకు చెప్పడం జరిగింది, చెప్పారా? ట్యాబ్స్ ఇచ్చారు మన దగ్గర ట్యాబ్స్ ఉన్నాయా? ఆ ట్యాబ్ ద్వారా కూడా విద్యార్థులకు ఏఐ టెక్నాలజీ గురించి కూడా పర్టికులర్ గా చెప్పి, అదేవిధంగా మన ప్రైవేట్ స్కూల్ కావాలా అయితామా, సాధ్యమవుతుందా? ఏమో సాధ్యమైనట్టు కనిపిస్తలేదు, ఎందుకంటే వాయిస్ కూడా రావట్లేదు. ట్రైనింగ్ సెంటర్స్లలోకి వెళ్తే ఎంత ఉత్సాహంగా రెస్పాండ్ అవుతుందంటే, సరే గతం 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 గురించి మనం మాట్లాడుకుని మన టైం కూడా వేస్ట్ చేసుకునే అక్కర్లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది ఆ బెస్ట్ ప్రాక్టీసింగ్ ఏదైతే ఉందో అది తప్పకుండా స్కూళ్ళలో ఆ బెస్ట్ ప్రాక్టీసింగ్ జరగాల. ఎప్పుడైతే మన మీద నమ్మకం కలుగుతుందో ఆ రోజే స్ట్రెంత్ పెరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు క్వాలిటీ ఎగ్జామ్ మనం మనం నాణ్యమైన విద్యను అందించగలం. స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఇంకా ధారాళంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే ఒక ఇద్దరు ఉన్నారు అనుకోండి, నాకు నాకు కూడా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ రాదు, వస్తుందా? మంది ఉంటేనే పాఠం చెప్పేటప్పుడు ఆనందంగా ఉంటుంది. ఆ స్ట్రెంత్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం నేను స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఇద్దరే కూర్చుంటారు, టీచర్ పాఠం చెప్తున్నాడు, అది ఎంత అక్వర్డ్గా కనిపిస్తుంది, అంత అంటే అంత ఫ్రూట్ఫుల్ గా అంత సంతోషంగా అనిపించదు. ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నారు, కానీ ఏం లాభం, ఇద్దరికే చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కువ ఉన్నదనుకో మనం కూడా ఆ దిశగా ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉంటుంది. స్ట్రెంత్ పెంచే విధంగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా పిల్లలతో చాలా దగ్గర అటాచ్మెంట్ గా ఇంకా మనం మెయింటైన్ చేస్తే తప్పకుండా మన మన మీద నమ్మకం ఉంటుంది. పేరెంట్స్ కూడా ఆ నమ్మకం పెట్టుకొని మన స్కూళ్ళకు పంపిస్తారు.
ఇంతకుముందు మిత్రులు చెప్పారు, సంజయ్ రాథోడ్ MLA MLA ఇక్కడికి వచ్చింది, ఎప్పుడు కూడా మా ప్రోగ్రాంలలో ఆనందించింది. అయితే ఒకవైపు సమాజంలో చెడు మంచి రెండు. కొన్ని మధ్య కాలంలో బెంగళూరు వెళ్ళాం. సత్యసాయి సేవ సమితి వారు సేవా కార్యక్రమాలు చేస్తూ హెల్త్ దాని మీద కూడా సాయిబాబా వాళ్ళు ప్రోగ్రామ్ ఉన్నది రమ్మన్నారు. జగిత్యాలలో కూడా మా రాజు వాళ్ళు వాళ్ళందరూ కూడా పిలుస్తూ ఉంటారు. అట్లనే శ్రీకాంత్ అని వాళ్ళు ఉంటే రమ్మంటే పోయినాం. రోజంతా అక్కడ ఉన్నాం. ఉన్న సందర్భంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, రాగి మాల్ట్ బెల్లము రాగి తీస్తున్నారు కదా సాయి షూర్ అని. దాంట్లో ఏంటంటే మన government private public partnership. So వాళ్ళు కొంత దాతల ద్వారా సేకరించిన డబ్బు ఇటు ప్రభుత్వ డబ్బు తీసుకుంది. దాంట్లో భాగంగా ఈ టర్మ్ మనం రెండు ఎంఓయూ చేసుకోవాలి, memorandum of understanding between government and Sai Trust. దాంట్లో వాళ్ళు నాకు చెప్తే మీరు గెలిపించిన ఎమ్మెల్యేని బట్టి కింద సందులో ఫోటో వేసుకుంటే చాలుతుందా, అలా తీసుకొని ప్రిన్సిపల్ సెక్రటరీ చీఫ్ మినిస్టర్ దగ్గరికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు సీఎం గారే కాబట్టి మనకు ముప్పై నాలుగు కోట్ల సీఎం గారు చిన్నది. సో సీఎం గారు అడ్వైజర్ గారు నరేంద్ర రెడ్డి గారికి ఆడికి ఆడికి వెళ్ళాక మన యోగితా రాణా గారి దగ్గర వెళ్ళాం, మన ప్రిన్సిపల్ సెక్రటరీ. వెళ్ళినప్పుడు she was impressed with my presentation అని చెప్పింది, చేద్దామన్నారు, మాట్లాడింది. సో ఆ రకంగా మాట్లాడుతూ మరి ఇట్లా మా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి వెళ్ళాలి అని పెన్ను పేపర్తో మరీ రాయించింది. ఏఎల్ఎస్ ప్రోగ్రామ్, ఏఎల్ఎక్స్ ఇవన్నీ చేస్తున్నాం అంటే నేను డీటెయిల్ అడగలేదు, she is very busy కానీ she gave lot of, అంటే ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ ఎడ్యుకేషన్ హోదాలో, అంటే మీకు అధికారికంగా అత్యున్నత హోదాలో ఉన్న ఒక అధికారిని ఎంఆర్సీ డాక్టర్ డాక్టర్ గారు మీరు కూడా డాక్టర్ తప్పకుండా వెళ్ళండి. సో చెప్పాను నేను. అప్పుడు ఆల్రెడీ నాకు మన DO గారు మీ యూనియన్ నుంచి ఒక రెండు సార్లు ఇన్విటేషన్ చెప్పారు. పెద్ద నుంచి శ్రీ మౌలానా సార్ ఇక్కడ ఫంక్షన్ నన్ను జీవన్ రెడ్డి గారు ఇద్దరు నుంచి, జీవన్ రెడ్డి గారు మాజీ మంత్రి హోదాలో వచ్చి, నేనేమో డాక్టర్ని అప్పటికి హోదాలో. ఒకటి సార్కు నాకు సిమిలర్
అది కాలేజీ కాలేజీ సంఘ అధ్యక్షుడు.
S K N R R and B president, sir secretary, ఆ గఫార్ సాబ్ అని కోరుట్ల MUNICIPAL CHAIRMAN వైస్ ప్రెసిడెంట్గా నాకు కోసం ప్రయత్నం చేసాం. ఓకే, సో ఆ రకంగా పిలిచినట్టు సో వెళ్ళాం. ఎందుకంటే సార్కు నాకు ఒకటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్, సారు కొంత పేద కుటుంబాలకు వెళ్ళి వచ్చినా కానీ వారి మామ మంచి శ్రీమంతుడు, మంచి వ్యాపారవేత్త, MLA కూడా ఉండే కడకుంట్ల గంగారాం గారు ఎనభై మూడు నుంచి. అట్లనే వాళ్ళ బ్రదర్ చాలా యాక్టివ్ ఉండే, ఇక్కడ ఎంపీపీగా ఉండే, వారి మిస్సెస్ సర్పంచ్ కూడా చేసింది. సో ఆ రకంగా ముప్పై నలభై ఏళ్ళు ఏదో ఒక పదవిలో యాక్టివ్ ఉంటా వచ్చింది. నాది కూడా అట్లనే చాలా మొదటి నుంచి కూడా ప్రీ ఇండిపెండెన్స్ డే ఎంకరేజ్ చేసింది. చేసాక ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మళ్ళీ గ్రూప్ పెట్టారు. సెకండ్ ఇయర్లో you believe it or not memo event ఇస్తా ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఇస్తాను, ఎయిటీ సెవెన్.
మెడికల్ రావాల్సిన రాలే. మొదటి నుంచి ఇంతకుముందు చెప్పినా కదా, వెంటనే మా నాన్న నేను డాక్టర్ చేయాలనుకోడు, నలభై ఎకరాలు అమ్మి హైదరాబాద్లో బెంగళూరు జాయిన్ అవ్వండి, కాదులే నేను చదవ, నేను అడ్వకేట్ అవుతా అని చెప్పి నిజామాబాద్ జాయిన్ అయ్యాను. మళ్ళా సిద్ధార్థ మెడికల్ విజయవాడలో వచ్చింది, మళ్ళీ మొదలు పెట్టాడు, లయలు చేయాలి, డొనేషన్ కట్టి చదివించాడు, పాస్ అయిపోయాడు. ఆప్థాల్మాలజీ జాయిన్ అయినాడు. ఆప్థాల్మాలజీ అనేది ముసలోళ్ళు, అద్దాలు, ఆపరేషన్ చేస్తే గుత్త దొడ్డ అద్దం, అది పరిస్థితి in eight seven eighty eight. అదే ఆర్థోపెడిక్ సర్జరీ అంటే యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ ఎన్నింటని పైసలు, పిల్లలు అంటే బాగా పేరు ఉంటుంది ఎన్నింటని పైసలు. ఆ ఇద్దరు డాక్టర్లు JAGTIAL లేకుండా, పిల్లల డాక్టర్ ఉంది కానీ అడ్మిట్ చేసిన లేకుండా, మస్తు సార్ వీళ్ళు ఆర్థోపెడిక్ లేకుండా నిజాం అందరు డాక్టర్లు లేకుండా ఇంజరీస్ పడకుండా అందరు పిల్లలకు ఐ చెకప్ చేసింది. ఓ ఫోర్ పర్సెంట్ పిల్లలకు ఖచ్చితంగా విజన్ తక్కువ. కాబట్టి మీరు చేసే పని చాలా గొప్పది. అలాంటి పేదవాళ్ళను మరి పోటీ ప్రపంచంలో ఇలా ప్రపంచీకరణ అయిపోయింది, గ్లోబలైజేషన్ అయిపోయింది, వీళ్ళు కూడా తక్కువ వాళ్ళు చేయాలి. మరి అంతే కదా, ఇప్పుడు మనకు అబ్దుల్ కలాం వచ్చింది, మనకి ఇదే సర్కార్ వాళ్ళు చెప్పింది కదా. మరి మళ్ళీ మీరు ఆ పోటీ ప్రపంచంలో తట్టుకునేటట్టు చేయాలంటే you have to upgrade yourself first, then you can upgrade them also, you can teach them. చెప్తా చెప్తా పోతుంటే కొందరైనా క్లాస్ చేస్తారు మన పాయింట్. అందరికి ఫస్ట్ ర్యాంక్ కాదు, ఇక సెకండ్ ర్యాంక్ ఉంటారు. You should try అంతే. అన్ని జిల్లాలు ఫస్ట్ ర్యాంక్ అయితే సెకండ్ ర్యాంక్ ఫోర్త్ వచ్చింది we are proud. అందరికి వస్తుందా? ఇక థర్టీ సెకండ్ వచ్చినట్టు ఇవాళ వేస్ట్ కదా అంటే అరే next time they should try to come to thirty twenty eight twenty అంతేకాదు నైన్ ఫస్ట్ అంతా కూడా ఏం గొప్ప దాంట్లో తన కాదు. గారి సూచన కావచ్చు, మీ నాయకులు, అదేవిధంగా గౌరవ డిఓ గారు సరే విజిట్ చేయండి అన్నదానికి రావడం జరిగింది తప్ప ఇక్కడ వచ్చి మీరు వస్తుండ్రా పోతలేరా, అప్పుడప్పుడు పోతుండే కదా సడన్గా, అట్లాంటిది కాదు. నేను కూడా మీతో పాల్గొని మరి జరుగుతున్న సందర్భంలో ఈ మధ్య ట్రైనింగ్స్ పోయినప్పుడు చాలా మంచిగా అనిపించింది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కావచ్చు, ఏ మీదనో ఏ ఎలక్షన్ మేడం చెప్పింది కదా అనుకున్నాం. అదే కాకుండా పిల్లలను విద్యతో పాటు బుద్ధి నేర్పడానికి, సమాజంలో అన్ని విషయాలు తెలవడానికి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్న వాటిని దూరం ఉంచాలని చెప్పి మన ఎక్సైజ్ సీఐని కూడా తీసుకుపోయి సారు చెప్పిస్తా ఉన్నాను. అండ్ యోగితా రాణా గారు పిల్లల లోపల కాన్సన్ట్రేషన్ పెరగాలంటే మెడిటేషన్ is important అని చెప్పి she has taken initiative. And Ramachandra mission వాళ్ళు కూడా మెడిటేషన్ క్లాస్ తీసుకుంటున్నారని చెప్పి నాకు తెలిసింది. నేను మనం కొన్ని క్లాస్ రూమ్లో మాట్లాడిపోయినాక నా ఫ్రెండ్ is my classmate, ఇద్దరు టెన్త్ క్లాస్మేట్స్ మంచాల కృష్ణ, నేను పక్కనలో మెడిటేషన్ క్లాస్ తీసుకుంటున్న సంజయ్ నువ్వు వచ్చిపోయిన వాడు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ రకంగా అన్ని రకాలుగా ఫస్ట్ మీరు ప్రిపేర్ చేస్తే, మీకు మీరు అప్గ్రేడ్ అయితే, మీరు మెడిటేషన్ ఫాలో అయితే you can teach them how to meditate.
మనం యోగా నేర్చుకుంటే you can teach how to do yoga. మీరు ఫస్ట్ నేర్చుకుంటే మనం పిల్లలకి నేర్పవచ్చు, మనం కొద్దిగా క్యారెక్టర్ కలిగి ఉంటే చెప్పచ్చు. కాబట్టి ఈ సందర్భంలో ఈ టీచింగ్ ప్రోగ్రాంలో ఆల్రౌండ్ ట్రైనింగ్ మీకు ఇస్తున్నందుకు నేను ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు కూడా రాజకీయాల్లో తిడుతూనే ఉంటారు. నిన్న ఓ నడిచి ఇప్పుడే పదకొండింటికి నడిచింది ప్రెసిడెంట్ పదకొండు నుంచి అన్ని.